హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో చల్ల చల్లని fruit salad ఒకటి ప్రిపేర్ చేశానండి. ఈ వేసవకాలంలోనే కాదు, ఏ కాలంలోనే సరే తినచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సమ్మర్లో మనకు కావాల్సిన Fruits అన్నీ వేసుకుని తినచ్చు. ముందుగా అయితే ఒక రెండు స్పూన్ల వరకు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి కొద్దిసేపు. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక అర లీటర్ వరకు పాలు పోసాను నేను. మనకు కావాల్సినవన్నీ పోసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక అర లీటర్ పాలు పోసి కాచాను. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పాలపొడి వేసుకోవాలి. వేసి ఉండలు లేకుండా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. పాలు బాగా మరుగుతూ ఉండాలన్నమాట. కొంచెం మరిగితేనే టేస్ట్ బాగుంటాయి. ఇంకా చిక్కటి పాలు అయితే ఇంకా బాగుంటాయి. ఇందులోకి సరిపడినంత పంచదార వేసుకోవాలి. రెండు స్పూన్లు పంచదార అయితే నేను వేసాను. ఇదంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. మ్యాంగో కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను నేను. ఈ కస్టర్డ్ పౌడరు రెండు స్పూన్ల వరకు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు చల్లని పాలు కలుపుకోవాలి. వేడి పాలు వేయకూడదు, ఉండగట్టేస్తుంది. చల్లని పాలు వేసి ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్ అయితే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, వెనీలా కూడా ఉంటుంది. మనకు కావాల్సిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు అయితే బాగా మరిగిపోయాయి. ఒకసారి ఇలా కలుపుకుని ఇందులోకి మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది వేసుకోవాలి. అది వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కొంచెం చిక్కగా తయారవుతుంది అనమాట. మరి పలచగా ఉండకుండా చిక్కగా ఉంటుంది. కొద్దిసేపు ఇలా కలుపుకుని కొంచెం దగ్గరగా అయ్యే వరకు చూసి దింపేసుకోవాలి. ఎక్కువసేపు ఉడకనవసరం లేదు ఇంకా. ఇప్పుడైతే ఇది కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు fruit salad చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి సగ్గుబియ్యం వేసుకోవాలి. నానబెట్టి ఉంచుకున్నాం కదా కొద్దిసేపు, ఒక రెండు స్పూన్లు సగ్గుబియ్యం వేసాను నేను. నానబెట్టి ఉంచడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతాయి, అలాగే ఒకదానికొకటి అంటుకోకుండా కూడా ఉంటాయి. జస్ట్ ఒక నాలుగైదు నిమిషాల్లో ఉడికిపోతుంది ఇది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. వీటిని మనం వడపోసుకోవాలి. అంటే ఓన్లీ వాటర్ లేకుండా సగ్గుబియ్యం ఒకటే తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి సగ్గుబియ్యాన్ని ఇలా వడపోసేసుకోవాలి. వేడివేడిగా ఉంది కదా, ఇందులోకి పైన మనం చల్లటి నీళ్ళు వేసుకుంటే అంటుకోకుండా ఒకదానికొకటి విడిపోయి వస్తాయన్నమాట.
ఇలా మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ ఉంటాయి. జిగురు అనేది కూడా తగ్గిపోతుంది. ఇలా వడపోసిన వాటర్ మనం పంచదార వేసుకుని తాగొచ్చు, చాలా చలవ చేస్తాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా మిల్క్, కస్టర్డ్ మిల్క్లో వేసుకోవాలి. ఇది కూడా ఇంకా వేడిగానే ఉంది. ఇందులో కలిపేసుకుని చల్లారనివ్వాలి. ఇది మొత్తం పూర్తిగా బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక రెండు గంటల పాటు బాగా చల్లగా అయ్యే వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాతే ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత మనకు కావాల్సిన Fruits అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే యాపిల్స్, బనానా, అలాగే దానిమ్మ గింజలు, జీడిపప్పు గింజలు వేసాను. మనకు కావాల్సిన డ్రై Fruits అన్నీ వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే రెండు రెండు గంటల తర్వాత బయటకు తీస్తే ఇలా కొంచెం దగ్గరగా చిక్కగా చల్ల చల్లగా కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోతుంది. మామూలుగా Fruits తినమంటే పిల్లలు తినరు. ఈ సమ్మర్లో ఇలా రెడీ చేసి Fruits వేసి ఇస్తే చల్ల చల్లగా తింటారు. ఇంకా ఇంకా కావాలని తింటూ ఉంటారు. సగ్గుబియ్యం వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది, శరీరానికి చలువ చేస్తుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కస్టర్డ్ మిల్క్ రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు Fruits వేసుకుని ఫ్రెష్గా Fruits వేసుకుని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ fruit salad ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ఏ కాలంలోనైనా సరే, వేసవికాలంలోనే కాదు. ఎందుకంటే Fruits ఎప్పుడు మనకు దొరుకుతూ ఉంటాయి కదా. ఏ సీజన్లో దొరికే Fruits వేసుకుని ఆ సీజన్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.